ఇలా సిద్ధాంతం లేని పార్టీలు దేశంలో ఉన్నాయి వాళ్ళు. కానీ భారతీయ జనతా పార్టీ అధికారం ముఖ్యమైనప్పుడు కూడా అధికారం కోసం కాదు, ఈ దేశంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ ప్రజలు పడుతున్న ఇబ్బందులను తొలగించాలి, ప్రజలకు అనుగుణంగా పాలన జరగాలి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు నిత్య జీవనం కొనసాగించాలి. అటువంటి వాతావరణం నిర్మాణం చేయడానికి ప్రజల కోసం అధికారం కావాలని కోరుకుంటే తప్ప అధికారం కోసం అధికారం కావాలని చెప్పి కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. అందుకే 2 సీట్ల పార్టీ ఇవాళ 303 సీట్లకు పెరిగి ఇలా దేశంలో అధికారంలో ఉన్నామంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం కార్యకర్తలు పడుతున్న శ్రమ, కార్యకర్తల కష్టార్జిత ఫలితంగా ప్రియతమ ప్రధాని మోడీ గారు ప్రతిరోజు నిరంతరం ఈ దేశం గురించి, ఈ సమాజం గురించి, ధర్మం గురించి ఆలోచిస్తున్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అన్నాడు శ్రీ ఎల్కే అద్వానీ గారు, మన ప్రియతమ నాయకులు ఎల్కే అద్వానీ గారు రథయాత్ర నిర్వహించిన తర్వాత ఈ దేశంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసిన తర్వాత హిందూ సమాజం సంఘటితం కావడం ఎంత అవసరమో ఆ రోజు మన ప్రియతమ నేత అద్వానీ గారు చూపెట్టినటువంటి విషయాన్ని, రథయాత్ర సందర్భంగా చూపెట్టిన విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పార్టీ పెరుగుతూ వస్తూ ఉన్నది. ఏ కూడా పార్టీ తప్పుదారులు పోలేయాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న తర్వాత కేవలం 13 రోజులు మాత్రమే మొదటిసారి అధికారంలో ఉన్నారు. కేవలం ఒక్క పార్లమెంటు సభ్యుని మనం కొనుగోలు చేస్తే తీసుకుంటే వాళ్ళ అధికారంలో 5 సంవత్సరాలు ఉండేవాళ్ళం. కానీ అటల్ బిహారీ వాజ్పేయి అవసరం లేదు. మన సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ, అధికారం కోసం అరువు చేసే పార్టీ కాదు, అధికారం కోసం తప్పడలు వేసే పార్టీ కాదని చెప్పి మొదటిసారి 13 నెలలు, 13 రోజులు, తర్వాత 13 నెలలు, తర్వాత 5 సంవత్సరాలు, అనంతరం మళ్ళా ఓడిపోయినాం. మళ్ళా తిరిగి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రెండవసారి ఇలా దేశంలో అధికారంలోకి వచ్చినామంటే ఒక్కసారి ఆలోచించాల్సి. అందుకే ఇలా ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ, అత్యధిక మంది కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ, ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా విస్తరించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇటువంటి పార్టీలో మనందరం కార్యకర్తలుగా కొనసాగడం మన అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. నిజంగా అంత కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఉన్న పార్టీలో మనం పనిచేయడం నిజంగా నేత జాతీయ పార్టీకి, ఇలాంటి గొప్ప పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగానే ఉండడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతాను, చాలా గొప్పగా ఫీల్ అవుతా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన దేశంలో అనేక నిర్ణయాలు తీసుకున్నాం మనం. భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉంటుంది, ఇచ్చిన హామీని నెరవేరుస్తారు, మోడీ గారు ఈ విషయంలో కఠినంగా ఉంటారు అని చెప్పి దేశ ప్రజలందరూ భావించే ఇలా మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని అప్పగించిన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత పూర్తి మెజార్టీ సాధించిన తర్వాత 370 ఆర్టికల్ విషయంలో కానీ, అయోధ్యలో రామమందిర విషయంలో కానీ, త్రిపుల్ తలాక్ విషయంలో కానీ, సిఏఏ విషయంలో కానీ అనేక విషయాల్లో కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ఇచ్చిన హామీ నిలబెడుతూ ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణంతో పాటు తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఒక తపనతోని, ఒక ఆలోచనతోని ముందుకు సాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా కార్యకర్తలందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ లాక్డౌన్ విషయంలో, కరోనా మహమ్మారి విషయంలో, ఈ దేశ ప్రజలను కాపాడే విషయంలో కానీ, ప్రపంచానికే వ్యాక్సిన్ అందించిన విషయంలో కానీ, ఉచితంగా ఈ దేశ ప్రజలకు వ్యాక్సిన్ అందించిన విషయంలో కానీ, లాక్డౌన్ విధించి ఈ దేశ ప్రజలు కాపాడిన విషయంలో కానీ, ఆత్మ నిర్భర భారత్ పేరుతోని ఈ దేశంలో ఏ ఒక్క వ్యక్తి పేద ప్రజలు ఇబ్బందులు పడద్దని చెప్పి అనేక సంక్షేమ పథకాలు అందించిన విషయంలో కానీ మోడీ గారి యొక్క గొప్పతనాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ప్రజలందరూ స్వేచ్ఛగా ప్రశాంతంగా నివసిస్తున్నారంటే, జీవిస్తున్నారంటే ఇలా మోడీ గారి మీద విశ్వాసంతో, మోడీ గారి యొక్క ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్న విషయాన్ని ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో అనేక మంది కార్యకర్తలు ఇవాళ తెలంగాణ, కేరళలో అధికారం రామని తెలుసు మనకు, అయినా కార్యకర్తలు బలిదానం అయిపోయారు, అక్కడ త్యాగాలు చేస్తూనే ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో ఇప్పుడు కూడా అధికారం రాలేదు మనం ఇప్పుడు కూడా, అయినప్పుడు కూడా అనేక మంది కార్యకర్తలు బలిదానం అయిపోయినారు. వాళ్ళు కేవలం అధికారం కోసం కాదు, నమ్మిన సిద్ధాంతం కోసం త్యాగాలు చేయడానికి సిద్ధమైనటువంటి కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ. వాళ్ళ దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అధికారులకు వస్తామో రామంజులే, అధికారం కోసం ఎప్పుడు పార్టీ కార్యకర్తలు పనిచేయలే, కేవలము నమ్మిన సిద్ధాంతం కోసం. అందుకే దేశంలో చూడండి, సిద్ధాంతాల పునాదుల మీద ఉన్న పార్టీలు మాత్రమే ఈ దేశంలో ఉంటాయి తప్ప ఇవాళ అధికారం కోసం సిద్ధాంతాలను పక్కబెట్టి, జెండాలను పక్కబెట్టి, జెండాలను పక్కబెట్టి, జెండాలను కూడా మార్చేటువంటి పార్టీలు ఈ దేశంలో మనుగడ సాధించాలనే విషయాన్ని చరిత్ర చూస్తే మనకు స్పష్టమవుతా ఉన్నది. అందుకే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల పునాదుల మీద పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ సిద్ధాంతాల కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ సిద్ధాంతాల కోసం ఇలా దేనికైనా తెగించి కొట్టాడే బలిదానాలు కూడా సిద్ధమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, బలిదానాలు ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక్కడ అనేక మంది కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో నక్సలైట్ల చేతిలో ప్రాణత్యాగం చేశారు, చావుకు ఎదురు పోరాడారు, వాళ్ళందరూ మన స్ఫూర్తి. అలాంటి కార్యకర్తలు ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరి ఆశయం ఒకటే, అందరి లక్ష్యం ఒకటే, వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో పేదల కోసం అధికారం రావాలి. ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక అరాచక పాలన కొనసాగుతున్నది, ఒక కుటుంబ పాలన కొనసాగుతున్నది, ఒక నియంత పాలన కొనసాగుతున్న విషయంలో ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం గల పార్టీ, సిద్ధాంతాన్ని నమ్ముకుని ముందు పోయే పార్టీ. ఈ దేశంలో అనేక మంది కార్యకర్తల కష్టార్జిత ఫలితంగా ఇవాళ దేశ ప్రజలు ఆదర అభిమానంతో ఇలా మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. అనేక సంస్కరణలు తీసుకొస్తున్నది, ఇచ్చిన హామీలు నెరవేరుతున్నది, ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం తాపత్రయపడుతున్నది, తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి అటువంటి పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. ప్రజలందరూ కూడా నిర్ణయించుకునే సందర్భంలో ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆ దిశగా ఆలోచిస్తూ ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. అందుకే నిజంగా కార్యకర్తలందరూ కూడా ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నిజంగా హ్యాట్సాఫ్ తెలియజేస్తున్నాను, నిజంగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తలు చేస్తున్న పోరాట ఫలితంగా, కార్యకర్తలు పడుతున్న శ్రమ ఫలితంగా, ఎన్ని ఇబ్బందులు అయినప్పుడు కూడా ఇవాళ తెగించి కొట్టాడుతున్న ఫలితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలా భారతీయ జనతా పార్టీ పేదల కోసం, పేద ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం, ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం ప్రజలందరి ఆశీస్సులతో ఇవాళ అధికారంలోకి వస్తున్నామంటే అది పూర్తిగా కార్యకర్తలకే అంకితమైన విషయాన్ని ఒకసారి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు కూడా కార్యకర్తలు ఇంకా కొట్లాడుతూ ఉన్నారు. ఏ కార్యకర్తలు అడిగినా కూడా ఒకరే చెప్తున్నారు, అన్నా అనేక మంది కార్యకర్తలు బలిదానం అయిపోయారు, నమ్మిన సిద్ధాంతం కోసం నక్సల చేతులు ప్రాణత్యాగం చేశారు, నమ్మిన సిద్ధాంతం కోసం ఇలా జిహాదీ ఉగ్రవాదుల చేతిలో, పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదుల చేతిలో, కొన్ని మతతత్వ పార్టీల గుండాల చేతిలో ఇవాళ మన కార్యకర్తలు బలిదానం అయిపోయారు. వాళ్ళ ఆశయాన్ని, ఒక లక్ష్యాన్ని మనం ముందుపారు. ఆ ఆశయాన్ని, లక్ష్యాన్ని నెరవేర్చాలంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా తెగించి కొట్టాడమే నా ధర్మం అని చెప్పి అనేక మంది కార్యకర్తలు ఇలా పార్టీ జెండా పట్టుకొని, కాషాయపు జెండా పట్టుకొని, కమలపు జెండా పట్టుకొని ఇలా భారత్ మాతాకి జై అంటూ, వందే మాతరం అంటూ, జై శ్రీరామ్ అంటూ ఇలా ముందుకు సాగుతున్న తరుణంలో మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్తలందరూ కూడా తన స్ఫూర్తి తెలుసుకొని, కార్యకర్తల యొక్క బలిదానాలను స్ఫూర్తి తెలుసుకొని మన మోడీ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో నియంత పాలన, కుటుంబ పాలనను అంతమొందించేందుకు కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనమందరం వాస్తవ విషయాలు గమనించాల్సి వస్తుంది. కరెంటు బిల్లు పెంచిండు, ఆర్టీసీ ఛార్జీలు పెంచిండు, నిరుద్యోగ యువత నోటిఫికేషన్ పేరుతో మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు, రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల దృష్టి మళ్లించడానికి ఇవాళ కొత్త కొత్త పన్నాగాలు వంటి వల్ల కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ సెంటిమెంట్ తిరిగి రగిలించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వాస్తవ విషయాలను ఇలా ప్రజలకు వివరిద్దాం, ప్రజల వద్ద పోదాం, గడప గడపకు తిరుగుదాం. ఇలా తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ యొక్క నియంత పాలన, కుటుంబ పాలనను, ప్రజా వ్యతిరేక పాలన విషయంలో ప్రజలకు చైతన్యం కలిగించే విధంగా ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు ఎన్నికల వస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో గొల్లకొండ కిల మీద కాషాయపు జెండాను రెపరెపలాడేటువంటి అద్భుత సన్నివేశాన్ని ఈ తెలంగాణ ప్రజలకు ఇలా చూపెట్టే ప్రయత్నం చేద్దాం. అప్పుడే కార్యకర్తల యొక్క త్యాగాలకు, కార్యకర్తల బలిదానాలకు సార్థకత ఉంటున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.